Good morning friends. Vishwa Hindu Parishad Andhra Pradesh వారు దేవాలయాల పరిరక్షణ కోసం మరి హైందవ శంఖారావం అనే పేరుతో ఒక భారీ బహిరంగ సభని జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదో తారీఖున విజయవాడలోనే కేసరపల్లిలో ఏర్పాటు చేశారు. మరి దానికి మన హిందూ బంధుమిత్రులందరూ కూడా విచ్చేయాలనే సంకల్పంతో మరి మా మార్నింగ్ కాఫీ క్లబ్ తరఫున ఒక పోస్టర్ని అలాగే ఒక బ్యానర్ని కూడా రిలీజ్ చేసి మొత్తం అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయటం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉత్తరాంధ్ర జిల్లాల విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు శ్రీ వబిలిశెట్టి శ్రీ వెంకటేశ్వర గారు విచ్చేసి మరి ఈ బ్యానర్స్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వీడియోని ఇక్కడ చూడండి. Thank you.
జనవరి ఐదో తారీఖు విజయవాడ కేసరపల్లిలో జరిగే హైందవ శంఖారావానికి మద్దతుగా మార్నింగ్ కాఫీ క్లబ్ వారు పోస్టర్లు ఒకటి రిలీజ్ చేయాలని అనుకున్నాం. ఆ పోస్టర్లకి రిలీజ్కి ఉత్తరాంధ్ర విహెచ్పి అధ్యక్షులు వబిలిశెట్టి శ్రీ వెంకటేశ్వర గారు రమ్మని ఆహ్వానించాం. మన ఆహ్వానాన్ని మన్నించి వారు అంగీకరించి మన వేదిక వద్దకు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి స్వాగతం సుస్వాగతం. వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈవేళ మన కాఫీ క్లబ్ వేదిక అయినందుకు చాలా సంతోషంగా ఉంది. మన శ్రీ వెంకటేశ్వర గారు అందరికీ పరిచయం, ఆయన రావటం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఆయన్ని సన్మానించవలసిందిగా బిఎస్ఆర్ గారిని కోరుతున్నాం. అలాగే మన శంకా బాబు గారిని, కారుమూరి కిరణ్ గారిని ఒకసారి రావాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంకొక అతిథిగా విచ్చి జై జై శ్రీరామ్. అలాగే మనం లోగడ
సమావేశం ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. హిందూ ఐక్యత కోసం కృషి చేస్తున్న కాఫీ క్లబ్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా ఈ కన్వీనర్ రాంబాబు గారిని, కో కన్వీనర్ సీను గారిని ఈ హైందవ కండువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీరామ్, జై శ్రీరామ్.
రాజా, అలా
అలాగే వబిలిశెట్టి రామకృష్ణ గారు ఓ రెండు నిమిషాలు మాట్లాడతారు.
ఓ స్టెప్ పైకి ఎక్కడ లేకపోతే రాంబాబు నా స్టెప్ దిగమను.
రిలీజ్ చేయించండి మాయ గారు, అదే శ్రీ వెంకటేశ్వర గారు
రిలీజ్ చేసే ముందు మీ కన్వీనర్ ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీ
చెప్పుకుంటారని అంటానికి చిన్న నిదర్శనం అండి. మన చదువుకునే రోజుల్లో విశాఖ ఉక్కు ఆంధ్ర ఉక్కు అని మన అందరం ప్రకాష్ చౌక్లో మనం అందరం నిరాదీశ చేశాం, మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా. నేను నిజంగా మా అబ్బాయికి, మా పిల్లల ముగ్గురికి చెప్పాను, నేను ఉద్యమంలో పాల్గొన్నాను అని. ఆ గర్వంగాను శ్రీ వెంకటేశ్వర గారు చెప్పింది వాస్తవం. నిజంగా మన అందరం పాల్గొంటాం అయ్యా, తప్పకుండా మేము అందరం మా మార్నింగ్ కాఫీ క్లబ్ తరఫున మేము అందరం ఆ రోజున ఒక ర్యాలీగా బయలుదేరి మేము అందరం వస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, మీరు ఇంత విపులంగా ఇంత చక్కగా చెప్పినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్.
ఏరియాలో ఎక్కడన్నా ఒకటి కట్టండి.
ఇంకా కింద.
మీ మీ వ్యాపార సంస్థల్లో మీ యొక్క
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఈ రోజున భీమవరంలో మార్నింగ్ కాఫీ క్లబ్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి కాఫీ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదో తారీఖున విజయవాడలో ఒక భారీ బహిరంగ సభ హైందవ శంఖారావం పేరుతోటి ఏర్పాటు చేయాలనేటువంటిది ఆలోచన అక్టోబర్ పదహారో తారీఖున నిర్ణయం తీసుకోవడం జరిగింది. సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు వారే స్వయంగా తిరుమల లడ్డూలో ప్రసాదంలో కల్తీ జరుగుతుందన్న విషయం వారే బహిరంగంగా ప్రకటించిన తర్వాత హిందూ సమాజం అంతా కూడా మానసికంగా క్షోభకి, ఆవేదనకి, అవమానానికి గురైంది. తర్వాత దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వ హిందూ పరిషత్ పెద్దలందరూ కూడా ఒక ఆలోచన చేశారు. గత రెండు వందల సంవత్సరాలుగా ఈ దేవాలయాల మీద జరుగుతున్నటువంటి ఈస్ట్ ఇండియా కంపెనీ సమయంలోను, తర్వాత బ్రిటిష్ వాళ్ళ యొక్క పరిపాలనా సమయంలోను, నలభై ఏళ్ళు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన సొంత పరిపాలకులు కూడా మన పట్ల ఏదైతే వివక్ష చూపెడుతున్నారో దేవాలయాల పట్ల, దీని మీద ఒక పెద్ద ఉద్యమం చేయవలసినటువంటి ఆవశ్యకత ఉందనేది ఆలోచన చేసి ముందుగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక పెద్ద సభా కార్యక్రమం నిర్వహించి హిందూ సమాజాన్ని అంతటినీ కూడా ఏకకంఠంతో మా దేవాలయాలు మాకు అప్పచెప్పండి, హిందూ దేవాలయాలకి ఒక స్వయం ప్రతిపత్తి అటానమస్ బాడీకి అప్పచెప్పాలనేటువంటి ఒక డిమాండ్, మెయిన్ డిమాండ్ తోటి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి గత రెండు నెలలుగా కేవలం విశ్వ హిందూ పరిషత్తే కాదు, విశ్వ హిందూ పరిషత్ బ్యానర్ మీద ఈ కార్యక్రమం జరుగుతోంది. అన్ని ధార్మిక సంస్థలు, హిందూ సంస్థలన్నీ కూడా, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్, ఏబీవీపీ, బజరంగ్ దళ్, ఇలాగ మొత్తం ముప్పై సంస్థలు ఉన్నాయి. అన్నీ కూడా కలిసి చాలా తీవ్రమైనటువంటి కృషి కొన్న వేల మంది సంఖ్యలో కార్యకర్తలు దీనికోసం పనిచేస్తున్నారు.
ప్రధానంగా మొట్టమొదట మేము ఆలోచన చేసినప్పుడు దీని గురించి ఓ లక్ష మంది ఈ సభకి తీసుకురావాలి, ఆ ప్రయత్నం చేయాలనేటువంటి మొట్టమొదటిగా మనం ఆలోచన చేసాం మేము. తర్వాత రాను రాను మొన్న నాలుగు రోజుల క్రితం విజయవాడలో భౌతికంగా సమావేశం జరిగింది. ప్రతిరోజు లేకపోతే రెండు రోజులకు ఒకసారి ఆన్లైన్లో సమావేశాలు జరుగుతున్నాయి. దీని గురించి ఎప్పటికప్పుడు సమీక్ష జరుగుతోంది. భౌతికంగా జరిగినప్పుడు మొత్తం ఏపీలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల నుంచి కార్యకర్తలు వచ్చారు. వాళ్ళందరి దగ్గర కూడా నివేదిక తీసుకోవడం జరిగింది. మీ ప్రాంతాన్ని నుంచి ఎంతమంది వస్తున్నారు, ఎన్ని వాహనాలు వస్తున్నాయి, ఎంతమంది ఏ ఏ రకంగా వస్తున్నారు, కారులో వచ్చేవాళ్ళు ఎంతమంది, బస్సుల్లో వచ్చేవాళ్ళు ఎంతమంది, స్కూటర్ల మీద వచ్చేవాళ్ళు ఎంతమంది, ట్రైన్లో వచ్చేవాళ్ళు ఎంతమంది, ఇలా ఈ విధమైనటువంటి అంటే మన ప్రయత్నం మీద, ఆర్గనైజేషన్ ప్రయత్నం మీద వచ్చేవాళ్ళు ఎంతమంది అనే నివేదిక తీసుకున్నప్పుడు రెండు లక్షల నలభై వేల మంది సభకు వస్తారనేటువంటిది ఆ రోజున తెలిసింది. పదిహేను వేల స్కూటర్లు, పదివేల చిన్న కార్లు, ఐదు వేల బస్సులు, కాలేజీ స్కూల్ బస్సులు, పదమూడు స్పెషల్ ట్రైన్లు. ఒక్కొక్క ట్రైన్కి పద్దెనిమిది బోగీలు ఉంటాయి. ఒక్కొక్క బోగీలో డెబ్బై రెండు సీట్లు ఉంటాయి. మొత్తం కూడా ఎక్స్క్లూజివ్గా హైందవ శంఖారావానికి వచ్చే వాళ్ళ నిమిత్తమే ఏర్పాటు చేయడం. అంటే ఈ విధమైనటువంటి అంచనాలతోటి రాను రాను దీని యొక్క సంఖ్య కూడా పెరుగుతోంది. ఎందుకంటే హిందూ దేవాలయాలు బ్రిటిష్ వాళ్ళ సమయం నుంచి కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. చర్చిలు కానీ మసీదులు కానీ ఎవరికి వాళ్ళే నిర్వహించుకుంటున్నారు. వాటి మీద మన అజమాయిషి, ప్రభుత్వం యొక్క అజమాయిషి కానీ పెత్తనం ఏం లేదు. ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి దేవాలయాల్లో ప్రసాదం కల్తీ అవ్వటము, అన్నప్రసాదం కల్తీ అవ్వటము, అక్కడ ఉండేటువంటి పూజా కార్యక్రమాలు అయితే వైదిక కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సవ్యంగా జరగకపోవటము, రోజు రోజు కూడా అన్నిటికీ రేట్లు పెంచేయడము, పార్కింగ్ రేట్లాగా అయితే విశేషమైనటువంటి పర్వదినాల్లో దర్శనానికి ప్రత్యేక దర్శనం పేరుతోటి చేయటము, మన హిందూ దేవాలయాల్లో అన్య మతస్థులు ఉద్యోగస్తులుగా ఉండటము, మన హిందూ దేవాలయ ప్రాంగణంలో అమ్మేటువంటి పూజా ద్రవ్యాలు ఏదైతే అమ్ముతాయో ఆ దుకాణాలు కూడా అన్య మతస్థుల్లో అధికంగా ఉండటము, దేవాలయాలు నిర్మించేటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్లు కూడా అన్య మతస్థులు ఉండటము, దేవాలయ పాలక మండలిలో కూడా అన్య మతస్థులు ఉండటము, ఇవన్నీ కూడా చాలా బాధ కలిగించేటువంటి విషయాలు అన్నమాట. ఎందుకంటే తొంభై వేల ఏడు వందల దేవాలయాలు మన దక్షిణాదిలో, అంటే దక్షిణాది ఐదు రాష్ట్రాల్లోనూ ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. ఒక్క తమిళనాడులోనే నాలుగు లక్షల ఎకరాల భూమి ప్రభుత్వ ఆధీనంలో ఉంది.
మొత్తం ఎటువంటి ఆదాయం దాని మీద రాదు, నామినల్ లీజ్ అనమాట. ఎకరానికి సంవత్సరానికి వంద రూపాయల లీజుకి కూడా ఉన్నాయన్నమాట ఈ రోజున. తర్వాత తర్వాత కొద్దిగా పరిస్థితి మారింది. అంచేత ఇవన్నీ కూడా పోవాలంటే కనుక హిందూ దేవాలయాలు హిందువులే నిర్మించుకోవాలి. ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రకారంగా ఆర్టికల్ పన్నెండు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ప్రకారంగా మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు, ఎవరి దేవాలయాలను వాళ్ళే నిర్మించుకోవాలంటే రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ఇది. దానికి భిన్నంగా ఎండోమెంట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో Madras Religious and Charitable Endowment Act అని చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో ఎండోమెంట్ యాక్ట్ చేశారు. వాళ్ళు అంటే దేవాలయం అంటే దేవాలయము, దేవాలయానికి సంబంధించినటువంటి ఆస్తులు, దేవాలయానికి సంబంధించినటువంటి వెండి, బంగారము, నగలు, ధనము అన్నీ కూడా ప్రభుత్వాధీనంలోనే ఉంటాయన్నమాట. అంచేత అవన్నీ కూడా దుర్వినియోగం అవుతున్నాయి. హిందూ దేవాలయం నుంచి వచ్చినటువంటి ఆస్తి హిందూ సమాజానికే ఉపయోగపడాలి అనేటువంటిది మన డిమాండ్ అనమాట. చాలామంది ప్రశ్నిస్తున్నారు, దేవాలయాలు మీకు ఇస్తే మీరు నిర్మించుకోగలరా అనేటువంటి ప్రశ్న వస్తుంది. దీనికి గత పదిహేను సంవత్సరాలుగా దీని మీద ఎక్సర్సైజ్
మార్నింగ్ కాఫీ క్లబ్ సభ్యులందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజుని ఈ సభకు ముఖ్య అతిథి అయినటువంటి శ్రీ వబిలిశెట్టి వెంకటేశ్వరరావు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి తదితర భీమవరం పట్టణ ప్రముఖులందరికీ కూడా శుభాకాంక్షలు. మరి ఈ హైందవ శంఖారావం అనేది ఒక ఉద్యమం ఉవ్వెత్తున జరగాలని చెప్పి హైందవులందరూ కూడా మన వివేకానంద స్వామి చెప్పినట్టుగా లే గర్జించు అనేటటువంటి నినాదంతో హైందవులందరూ సంఘటితమై ఆ హైందవ శంఖారావాన్ని జయప్రదం చేయవలసిందిగా బాధ్యత ప్రతి హిందువు మీద ఉంది. తర్వాత మన దేవాలయాలన్నీ కూడా పరిరక్షణ చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. దేవాలయాల మీద ఇప్పుడు మొన్న రామ మందిరం నిర్మించినప్పుడు రామ మందిరం ఎందుకు అక్కడ నిర్మించారు, అయోధ్యలో ఎవరు చూస్తారని అన్నారు. ఈరోజు కొన్ని లక్షల మంది రోజుకి విజిట్ చేస్తూ దేశానికి ఆర్థిక వ్యవస్థకు పటిష్టతకు దేవాలయాలు మూల కారణం అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. అటువంటి దేవాలయాలని మరి సంరక్షణకి నిర్లక్ష్యం అంటే వైఖరి ప్రభుత్వం వారు రాజకీయ నేతలకు పూనుకొని దేవాలయ ఆస్తులు రాజకీయ నాయకుల కబ్జాల్లో ఉండడం మనం చూస్తున్నాం. పేపర్లో ఎన్నో సందర్భాల్లో చూస్తున్నాం. వాటిలన్నింటినీ కూడా విడిపించి దేవాలయాలు పటిష్టతకు నిర్మించి సహకరించాలనే ఉద్దేశంతో ఈ హైందవ శంఖారావం జరుగుతుంది. కాబట్టి హిందువులందరూ కూడా సంఘటితమై ఈ విజయవాడలో జరిగే ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు జరిగే సభని జయప్రదం చేయవలసిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నాను. జై శ్రీరామ్.
ఎకరాల స్థలంలో సభ కార్యక్రమం జరుగుతుందండి. అంటే గ్రౌండ్ క్లీనింగ్ అవుతుంది.
నూట ఇరవై ఎకరాలు పార్కింగ్ కోసం కేటాయించడం జరిగింది. ఆ గ్రౌండ్ అంతా కూడా క్లీన్ అవుతుంది. పార్కింగ్ ఐదు చోట్ల ఉంటుందండి. అది జోన్ వైజ్గా ఉంటుందన్నమాట. పలానా పలానా జిల్లా వాళ్ళకి వచ్చే వాళ్ళకి పలానా పలానా చోట పార్కింగ్ అని ఉంటుంది. రెండు వేల మంది నుంచి రెండు మూడు వేల మంది వరకు ప్రబంధకులు అంటే కార్యకర్తలు ఈ ఇరవయో తారీఖు నుంచి కూడా అక్కడ ఉండి పనిచేస్తున్నారు అనమాట. అన్ని వ్యవస్థలకి కూడా సెపరేట్గా కార్యకర్తలు ఉన్నారు. ఎటువంటి వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కార్యక్రమం నిర్వహించాలనేటువంటి దృఢమైనటువంటి ఒక నిశ్చయంతో ఎవరైతే ఏ రకంగా అయితే సభాస్థలికి వచ్చారో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ యొక్క ప్రదేశాలకు వెళ్ళేటువంటి ఆ రకంగా ఉండేటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఏదైతే కావాలో అవన్నీ కూడా డబ్బులు కూడా విపరీతమైనటువంటి ఖర్చు అవుతుంది. అయినప్పటికీ కూడా దాన్ని లెక్క చేయకుండా చేస్తున్నాము. ఒక్క విజయవాడలోనే కార్యక్రమం నిర్వహించడానికి ఏడెనిమిది కోట్ల రూపాయలు కేవలం విజయవాడ క్యాంపస్ ప్రాంగణం వరకే అవుతుందన్నమాట అండి. విజయవాడని ఆ నగరం అలంకరణ చేస్తున్నాము. తర్వాత అన్ని చోట్ల అన్ని జిల్లాల నుంచి వచ్చేవాళ్ళు, ఎవరి జిల్లా నుంచి వచ్చేవాళ్ళు ఆ జిల్లాలో వాళ్ళే ఖర్చులు పెట్టుకుని అక్కడ లోకల్గా ఉన్నటువంటి పెద్దల్ని అడిగి వాళ్ళ డొనేషన్స్ తీసుకుని వాళ్ళ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం అనమాట. అంచేత విపరీతమైన ఖర్చు, విపరీతమైన శ్రమతో కూడుకున్నది. అయినప్పటికీ కూడా శ్రమగాని కానీ ఖర్చుని కానీ మా భావ భావనే లేదు. మా టార్గెట్ ఏంటంటే హిందూ దేవాలయాలు హిందువుల చేతుల్లోకి రావాలి, అంతే. జై శ్రీరామ్.
ఈ రోజున హైందవ శంఖారావం సమావేశానికి మద్దతుగా మార్నింగ్ కాఫీ క్లబ్ వారిచే రండి, తరలి రండి, హైందవ శంఖారావాన్ని జయప్రదం చేయండి అనే పోస్టర్ని, బ్యానర్ని ఉత్తర ఆంధ్రప్రదేశ్ విహెచ్పి అధ్యక్షులు శ్రీ వబిలిశెట్టి శ్రీ వెంకటేశ్వర గారి చేతి మీదుగా రిలీజ్ చేయించాం. ఎంతో విశేషమైన కృషి చేస్తున్న ఈ హిందూ సమాజానికి అభివృద్ధి చెందాలి, హిందువులందరూ ఐక్యంగా ఉండాలని ఉద్దేశంతో ఉన్న విహెచ్పి లీడర్ మన ప్రాంతవాసి శ్రీ వెంకటేశ్వర గారు వారి బృందానికి మా మార్నింగ్ కాఫీ తరపున వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ హైందవ శంఖారావం జయప్రదం చేస్తానికి హిందీ హిందూ బంధువులందరూ తరలి వచ్చి ఆ సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా మా మార్నింగ్ కాఫీ క్లబ్ తరపున కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హిందూ దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో కాకుండా మేమే నిర్వహించుకుంటాం అనే ఈ కార్యక్రమానికి భారతదేశంలో మొట్టమొదటిసారిగా నాంది పలుకుతున్నది మన ఆంధ్రప్రదేశ్.
పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో స్వాతంత్రోద్యమం కోసం బార్డోలీలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కార్యక్రమాన్ని సహకరణ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ప్రారంభించినప్పుడు భీమవరానికి మహాత్మా గాంధీ గారు రెండో బార్డోలీ పట్టణం అని భీమవరానికి పేరిచ్చారు. ఈరోజు చరిత్రలో నిలబడి నిలిచిపోతుంది మన భీమవరం. ఎందుకంటే ఉత్తర ప్రాంత అధ్యక్షులైన వబిలిశెట్టి శ్రీ వెంకటేశ్వర్లు గారి నేతృత్వంలో ఈ కార్యక్రమం జరగటం మన భీమవరానికి కూడా చరిత్ర పుటల్లో నిలబడతాం మనం. ఈ కార్యక్రమానికి హిందువులమైన మనందరం కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ కూడా మీరు మరొక పది మందికి తెలియజేసి ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి సహకరిస్తారని ఆశిస్తూ, కాఫీ క్లబ్ వారు ఇటువంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు కాఫీ క్లబ్ సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. జై శ్రీరామ్.
ధన్యవాదాలు. విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ వారి పిలుపు మేరకు హైందవ శంఖారావం బహిరంగ సభకు మరి జై శ్రీరామ్ అనే నినాదంతో ఒక పాంప్లెట్, ఒక పోస్టరు రిలీజ్ చేయడానికి చేసినటువంటి మరి మన విశ్వ హిందూ పరిషత్ నాయకులు వబిలిశెట్టి శ్రీ వెంకటేశ్వర గారు, అలాగే వారు బృందము అందరూ ఇక్కడికి వచ్చి మనలో ఒక సంఘటితమైనటువంటి శంఖారావం అనేటువంటి భావాన్ని, ఉత్తేజాన్ని మనకి నింపి హైందూ మతం యొక్క విశిష్టత తెలిపి మనందరికీ ఉత్తేజపరిచారు. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వారికి, అలాగే మార్నింగ్ కాఫీ క్లబ్ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే తాడిమల్లి గురి గిరి గారికి, మన ఇచ్చేసినటువంటి వబిలిశెట్టి రామకృష్ణ గారికి, శేఖర్ గారికి, అలా ప్రత్యేకించి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు మార్నింగ్ కాఫీ క్లబ్ తరఫున తెలియజేసుకుంటున్నాం.